నమస్తే నేను సుష్మా సుష్మాల్కమ్ న్యూస్ లాండ్ తెలుగు న్యూస్ చూద్దాం కేబినెట్ లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు జాబ్ క్యాలెండర్ ను రేపు అసెంబ్లీలో ప్రకటించబోతున్నట్లు తెలిపారు కొత్త రేషన్ కార్డుల జారీ విధి విధానాల కోసం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు దీంతో పాటు రేషన్ కార్డు ఆరోగ్యశ్రీ కార్డు వేరువేరుగా ఇవ్వాలని నిర్ణయించారు జిహెచ్ఎంసీలో ఔటర్ గ్రామాల విలీనానికి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది అటు క్రీడాకారులు ఈషా సింగ్ నిఘత్ జరీన్ సిరాజ్ కు గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో చెప్పిన దాంట్లో భాగంగా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పాం రేపు అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ క్యాలెండర్ ను ప్రకటించబోతున్నాం ఆ వివరాలన్నీ అసెంబ్లీ సాక్షిగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ తమ్ముళ్ళకి చెల్లెల్మళ్ళకి తెలియచేయనున్నాం రెండవది ఈ కేబినెట్లో గతంలో ఏదైతే ఎన్నికల్లో మేము చెప్పిన దాంట్లో భాగంగా తెల్ల రేషన్ కార్డులు తెల్ల రేషన్ కార్డులతో పాటుగా ఆరోగ్యశ్రీ కోసం ఆరోగ్యశ్రీ కార్డులన్నీ విడివిడిగా ఇవ్వాలి అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయించింది దీనికి సబ్ కమిటీలో ముగ్గురు మంత్రులతో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది పౌర సర సరఫరా శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే రకంగా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారు రెవెన్యూ శాఖ మంత్రిగా నేను ఈ సబ్ కమిటీలో ఉంటాం వీలైనంత తొందరలో ఈ సబ్ కమిటీ రిపోర్టు నివేదిక గవర్నమెంట్కి ఇచ్చి ఆ విధి విధానాలు ఫైనల్ చేసి తప్పకుండా అనుకున్న ప్రకారం ప్రతి భేదవాడికి అర్హులైన ప్రతి భేదవాళ్లకి ఈ రాష్ట ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు అదే రకంగా ఆరోగ్యశ్రీ కార్డును కూడా ఇవ్వాలని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఏదైతే గతంలో చూసాం ఎవరెవరికో క్రీడర్లో పాల్గొన్న వాళ్ళకి ఆనాటి ప్రభుత్వం సాయ సహకారాలు అందించిందని గొప్పలు చెప్పుకొని మాటలకే కొంతమంది విషయంలో పరిమితమైంది కానీ ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో క్రీడాకారులు సింగ్ గారు అదే రకంగా నికెత్ జరీన్ మహమ్మద్ సిరాజ్ కు హైదరాబాద్ లో ఒక్కొక్కరికి ఆరు వందల చదరపు గజాల ఇంటి స్థలం